హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. ఈరోజు మనం వంకాయ పచ్చి టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఈ పచ్చడి వైట్ రైస్లేకి, చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి కోసం కొద్దిగా పెద్దగా ఉన్న వంకాయలను తీసుకోవాలండి. చిన్న వంకాయలు అంత టేస్టీగా ఉండవు, పెద్ద వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. వీటికున్న తొడిములు కట్ చేసుకొని ముక్కలను కొద్దిగా పెద్దగా కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని వేసుకోవాలి. ఈ వంకాయ పచ్చడి బయట ఉన్నా కూడా 2 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది. వంకాయలన్నీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 4 పచ్చి టమాటాలు తీసుకున్నానండి. 3 పెద్ద వంకాయలకు 4 పచ్చి టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. వీటిని కూడా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు పచ్చి టమాటాలు లేకపోతే ఈ ప్లేస్లో మనము మాగిన టమాటాలు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వీటిని మంటను సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. వంకాయలు, పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వంకాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటాలు వేసుకోవాలండి. ఈ టమాటాలు కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోనే పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది.
ఈ విధంగా ముక్కలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ముక్కలు మునిగే వరకు వేసుకోవాలి. గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయలు బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికిపోవాలండి వంకాయలు. ఈ విధంగా వంకాయలు ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకు ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, చల్లారేలోపు ఈ వాటర్ కూడా ఎగిరిపోతాయండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా పెద్దగా ఉన్న మిక్సీ జార్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదా, మనం మిక్సీ వేసుకున్నప్పుడు మూత పైకి వచ్చేస్తుంది. అలాగే ఇందులోకి రుచికి తగిన ఉప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని పల్స్ మోడ్లో ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుందండి. మరి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకోవాలండి. పచ్చడి వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వైట్ రైస్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.